హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో కొన్ని విత్తనాలు పెట్టాను. అవి ఏం విత్తనాలు, నేను మట్టిని ఏ విధంగా కలుపుకున్నాను, ఏ రకంగా పెట్టుకున్నాను, ఒక పద్ధతిలో పెట్టాను. కొంచెం తొందరగా మొలకలు వస్తాయని, అది ఎలాంటి పద్ధతి అన్నది, ఎలా పెట్టాను అనేది మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చూసారా, మట్టిని ఏ విధంగా కలుపుకున్నాను చూపిస్తాను. వర్మీ కంపోస్టు, కోకోపీట్ అండి, రెండు కలుపుకున్నాను. మట్టి మన దగ్గర ఎక్కువ లేదు. ఈ విధంగా రెండింటిని కలుపుకొని బాగా వర్మీ కంపోస్టు, కోకోపీట్ బాగా కలిసేలాగా మొత్తం కలుపుకున్నాను. నీమ్ పౌడర్ అయిపోయింది, లేదు. ఇప్పుడు బోన్ మీల్ కొద్దిగా వేస్తున్నాను చూడండి. మట్టిలోనే వేసేస్తున్నాను, మన కంపోస్ట్లోనే వేసేస్తున్నాను. బోన్ మీల్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు శుభ్రం కలిపేసుకోండి, మూడు కలిసేటట్టు. ఇప్పుడు నేను వీటిని చూడండి ఈ విధంగా గ్లాసుల్లో వేసుకొని నింపుకుంటాను. ఈ విధంగా గ్లాసుల్లో నింపుకుంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే మన దగ్గర మట్టి తక్కువ ఉంది కదండి. ఈ కంపోస్ట్లో కనుక ఈ రకంగా పెట్టుకుని విత్తనాలు మనం వేసుకుంటే కనుక చాలా తొందరగా మొలకలు వస్తాయి. మనం ఈలోపు మట్టిని రెడీ చేసుకొని కుండీలు రెడీ చేసుకుంటే ఈ మొలకల్ని వచ్చేటప్పటికి మనం రీపాట్ చేసుకోవచ్చు. చాలా తొందరగా వస్తాయి ఈ విధంగా అయితే. చూడండి, ఫస్ట్ ఏం పెట్టాను చూపిస్తాను. బీరకాయ విత్తనాలు పెట్టాను, మూడు విత్తనాలు పెట్టాను. తర్వాత ఏంటంటే బెండకాయ విత్తనాలు కూడా పెట్టాను చూడండి. బెండకాయ విత్తనాలు రెండేసి చొప్పున పెట్టాను. మనం రీపోర్ట్ చేసుకోవచ్చు మొలకలు వచ్చిన తర్వాత. చిన్న గ్లాసుల్లో పెట్టాను. ఇదేంటంటే చిక్కుడుకాయ విత్తనాలండి, ఇవి రెండే పెట్టాను. ఉండే విధంగా పెట్టేశాను మొత్తం ఈ గ్లాసుల్లోని. చాలా తొందరగా మొలకలు వస్తాయి. మీకు తర్వాత కూడా అప్డేట్ పెడతాను. ఈ విధంగా పెట్టేసుకొని కొద్దిగా పైనుంచి వాటర్ వేసుకోండి, వేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కాకరకాయ విత్తనాలు కూడా పెట్టానండి. దానికి నేను వేరే కుండీలో పెట్టాను. కుండీ ఒకటి ఉంది, ఆ కుండీలో మట్టి నింపేసుకొని అదే మనం తయారు చేసుకున్న కంపోస్ట్ని నింపేసుకొని అందులో మూడు కాకరకాయ విత్తనాలు పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇవండి నేను మన గార్డెన్లో పెట్టిన విత్తనాలు. నేను చెప్పిన విధంగా కనుక మీరు విత్తనాలు పెడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. తొందరగా మొలకలు వస్తాయి. ట్రై చేసి చూడండి. Thank you for watching.